హాయ్ హలో అండి, నేను మీ శ్రావ్య గార్డెన్. మా గార్డెన్ అండి. మా గార్డెన్లో కనకాంబరం చెట్లు చాలా ఉన్నాయి. ఈ కనకాంబరం చెట్లు మా పెరట్లోని కనకాంబరం చెట్లు కోసుకొని మాల కట్టుకుంటున్నాము. నేను వచ్చేలోపు మా అక్క వాళ్ళు కోసేశారు. ఇదొక చెట్టు, ఇదొక చెట్టు. బాగా చాలా వస్తాయండి, చెట్టు నిండా బాగా వస్తాయి మంచి ఫ్లవర్స్. చెట్లు కనకాంబరాలు కడుతున్నారు. చాలా కనకాంబరాలు ఉన్నాయి. ఇవి కొన్ని.